తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధాన చర్చ జరుగుతుంది. జిల్లాల మార్పు చేయబోతున్నారనేది ఒక చర్చ. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలను ప్రకటించారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాకముందు ఎన్ని జిల్లాలున్నాయి, తెలంగాణ వచ్చినాక ఎన్ని జిల్లాలు ఏర్పడ్డాయి, ఆ ఏర్పడ్డటువంటి జిల్లాలను ఎందుకు వాటిని విలీనం చేయాలనుకుంటున్నారు, జిల్లాలను తగ్గించాలనుకుంటున్నారా, పెంచాలనుకుంటున్నారా, అసలు ఈ చర్చ ఎందుకు వస్తుంది అంటే దీనిలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల మార్పు జరుగుతుందనేది ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమం లోపల ప్రధానంగా అంటే చారిత్రాత్మకమైనటువంటి కాకతీయుల నేపథ్యం ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ జిల్లాలను వేరు చేయడం అనేది కూడా ఒక చర్చ జరిగింది. ఎందుకు జరిగిందంటే వరంగల్ జిల్లాలో ఖిలావరంగల్ కోట ఉంటుంది, హన్మకొండ జిల్లాలో 1000 స్తంభాల గుడి ఉంటుంది. ఈ రెండింటిని వేరు ఎందుకు చేశారనేది ఒక చర్చ కొద్ది కాలం క్రితం జరిగింది. ఇది కూడా 2016లో కొత్త జిల్లాలు ఏర్పడుతున్నటువంటి సమయం లోపల ఈ జిల్లాను వరంగల్ అర్బన్ అంటే ఖిలావరంగల్, హన్మకొండ, వరంగల్ ఇదంతా కలిపి సిటీని కలిపి ఒక జిల్లాగా ప్రకటించినప్పుడు ఆ తర్వాత వరంగల్ రూరల్ జిల్లాను చేశారు. కానీ ఆ తర్వాత కాలక్రమేణా ఈ జిల్లాను రెండు జిల్లాలుగా విడగొట్టింది. వరంగల్ జిల్లా వేరు, హన్మకొండ జిల్లా వేరు. హన్మకొండ జిల్లాలో కొన్ని హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మండలాలు కలిసినాయి, గ్రామాలు కలిసినాయి. అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మండలాలు, గ్రామాలు కలిసినాయి. అలాగే వరంగల్ జిల్లాలో పాతగా ఉన్నటువంటి ఇట్లా చూస్తే మొత్తము 12 నియోజకవర్గాలు ఉన్నట్టు జిల్లాను 6 జిల్లాలుగా విడగొట్టిల్లు. 6 జిల్లాలలో ముందుగా మనకు 4 జిల్లాలు ఏర్పాటు చేసిళ్ళు. వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, మహబూబాబాద్, భూపాలపల్లి. ఈ 4 జిల్లాలు ఏర్పడినాక తర్వాత ములుగు పర్యాటక కేంద్రంగా ఉంది కాబట్టి ములుగు జిల్లాను చేయాలని డిమాండ్ రావడం తెలంగాణ రాష్ట్రం అంటే 2014 నుండి 2023 వరకు జరిగినటువంటి సంఘటన, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లాను డిమాండ్ చేయడం, అదేవిధంగా జనగామ జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి అక్కడ ఉద్యమాలు నడిచినాయి. ఇట్లా చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో ఉద్యమాలు కొనసాగినాయి. ఈ క్రమం లోపల తెలంగాణ రాష్ట్రము 10 జిల్లాలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము 33 జిల్లాలుగా విడిపోయింది. ఈ 33 జిల్లాలుగా విడిపోయినప్పుడు ఒక్క నియోజకవర్గం 2 జిల్లాలలో ఉంది, ఒక్క మండలం రెండు జిల్లాల పరిధిలో వచ్చినటువంటి గ్రామాలు ఉన్నాయి. ఇట్లా ఒక సమగ్రమైనటువంటి పరిస్థితులను తీసుకోకుండా, పరిగణలోకి తీసుకోకుండా జిల్లాల ఏర్పాటు జరిగిందనేది ఒక వాదం జరుగుతుంది, ఒక చర్చ జరుగుతుంది. దానిపైన మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈ జిల్లాల విభజనపై ఒక స్పష్టత ఉండాలని చెప్పి మాట్లాడినటువంటి అంశాన్ని మనం ఒకసారి చూద్దాం.
తొందరలోనే జిల్లాలు రకరకాలుగా నచ్చితే నజరానా టైపుల మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఆయన చేసిపోయిండు. ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది, ఒక జిల్లా 14 నియోజకవర్గాలు ఉన్నాయి. రకరకాలుగా ఇర్రేషనల్గా చేసిండు. నిన్న మొన్న అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు, మా కొన్ని మండలాలు తీసి అన్లేయండి, కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని. లేకపోతే వరంగల్ అయితే వరంగల్ హన్మకొండ, మాది ఒకటే సిటీ, 2 జిల్లాలు చేసిరు, మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది, దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు, సరైన విధంగా విభజన జరగదు. తొందరలోనే ఒక retired high court or supreme court జడ్జితో పాటు ఆఫీసర్స్ను, రెవెన్యూ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాల పర్యటన చేసి ఎట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో, ఈరోజు మండలాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను, పెంచడం అనను, వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా, జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి, రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి, జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి. ఒక దగ్గర 3 లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండరు అనుకో, దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం? ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. తొందరలోనే దీనికి సంబంధించి రేపు బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము. చేసి ఒక retired high court or supreme court judge నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం. ఒక 6 నెలల అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి. ఇవాళ ఒక మండలం 1,50,000 జనాభా ఉంటే ఒక మండలం 4,000, 3-4 గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో. ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో 2 ఎంపీటీసీలు కలిపి 3 కలిపి ఒక మండలం చేసింది. నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయి కూర్చున్నాం, అందరు కూర్చున్నారు, కింద చూస్తే ఎవరు లేరు. నేను సీఈఓ అని అడిగిన, మీటింగ్ స్టార్ట్ చేయాలి కదా జడ్పీ జిల్లా పరిషత్ వీళ్ళంతా ఎక్కడ ఉన్నారని. వచ్చింది కదా సార్, అందరు వచ్చారు, స్టార్ట్. అందరు ఏడు ఉన్నారా అని అంటే ఒక ఆయన చైర్మన్, ఇంకొక ఆయన వైస్ చైర్మన్, ఇంకొక ఆయన ప్రతిపక్ష నాయకుడు, అందరు ఇక్కడనే ఉండ్రు. 5 మంది కలిపి జిల్లా పరిషత్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడింది విన్నాం కదా. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలు, 600 612 మండలాలు, 33 జిల్లాలు, 612 మండలాలు, 72 రెవెన్యూ డివిజన్లు, 119 అసెంబ్లీ స్థానాలు, 17 లోకసభ స్థానాలు, 12,777 గ్రామాలు. అంటే మొత్తంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలను మనం పరిశీలించినట్లయితే ఒక్కొక్క జిల్లాకు ఒకే నియోజకవర్గంలో లేని జిల్లాలని, అసలు ఒక నియోజకవర్గాన్ని జిల్లా చేసినటువంటి పరిస్థితుల్ని, ఒక డివిజనల్ అధికారి పనిచేయాల్సినటువంటి ప్రాంతాన్ని, లేకపోతే ఒక డిఎస్పి పరిపాలించాల్సినటువంటి ప్రాంతాన్ని, ఒక అడిషనల్ ఎస్పీ పరిపాలించినటువంటి ప్రాంతాన్ని ఒక జిల్లా కేంద్రంగా ప్రకటించారు. అంటే పరిపాలన సౌలభ్యం కోసం అప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ 33 జిల్లాలను ఏర్పాటు చేశారు. ఈ జిల్లాలు ఏర్పడినటువంటి నేపథ్యంలో ఇంకా కొత్త జిల్లాలు పుట్టుకరావాలని, కొత్త మండలాలు పుట్టుకరావాలని ఇంకా డిమాండ్ కొనసాగుతున్నప్పటికీ ఇన్ని జిల్లాలు అవసరమా తెలంగాణ రాష్ట్రంలో అనేది ఒక పెద్ద చర్చ. ఈ చర్చకు కొన్ని వర్గాలు జిల్లాలను తొలగించాలనేది, కొన్ని వర్గాలు కొత్త జిల్లాలు కావాలని ఈ డిమాండ్స్ తోటి వెళ్తాయి. మనం చూద్దాం, ఉద్యమాలతోటి సాధించుకున్నటువంటి జనగామ జిల్లా. జనగామ జిల్లాలో అంటే జనగామ రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి జనగామ రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి చేర్యాల ప్రాంతం కొమరవెల్లి దేవస్థానం సిద్దిపేట జిల్లాకు పోయింది. ఒకసారి మనం ఆలోచిద్దాం, జనగామ రెవెన్యూ డివిజన్లో జనగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి చేర్యాల అత్యంత పురాతనమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక దేవాలయము సిద్దిపేట జిల్లాకు పోయింది. ఇట్లాగే చూద్దాం మనం, అంటే ఒక్కొక్క ప్రాంతము ఒక్కొక్క రకంగా విడిపోయింది. ఇట్లా జనగామ జిల్లా అవసరం లేదనే డిమాండ్ వచ్చినప్పటికీ జనగామ జిల్లాను అక్కడ ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఇచ్చేసిండు కేసీఆర్. తర్వాత ములుగు జిల్లా, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నటువంటి ములుగు ఎమ్మెల్యే సీతక్క, ములుగు ఒక నియోజకవర్గం మాత్రమే. ఈ ములుగు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సీతక్క ప్రతిపక్షం నుండి డిమాండ్ చేయడం, సీతక్క మా ఆడబిడ్డ అని చెప్పి ములుగు జిల్లాను ప్రకటించారు. ఈ ములుగు జిల్లాలో గతంలో ఉన్నటువంటి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వాజేడు, వెంకటాపూర్ మండలాలను కలిపారు. ఇట్లా మనం చూసుకుంటూ పోయినట్లయితే అంటే కొన్ని జిల్లాలు కలిపి కొత్త జిల్లాను చేయడం, భూపాలపల్లి జిల్లాలో కరీంనగర్ జిల్లాలో కలపడం, ఇట్లా మొత్తంగా చూసినట్లయితే కొంచెం గందరగోళం ఉన్నది. కానీ ఇప్పుడు ప్రస్తుతం జిల్లాలను తొలగిస్తే ఏమవుతుంది, పోనీ జిల్లాలను సవరిస్తే ఏమవుతుంది, అసలు ఈ జిల్లాల పట్ల ఒక సమగ్రమైనటువంటి విధి విధానం పాటిస్తున్నారా లేదా, దీని మీద చర్చ పెట్టుకున్నప్పుడు నియోజకవర్గాలను ఒకటి చేసి లేకపోతే పార్లమెంటు పరిధిలో ఒక జిల్లాగా పరిగణలోకి తీసుకొని జిల్లాలు చేస్తారా, లేకపోతే కొన్ని నియోజకవర్గాలను కలిపి జిల్లాలు చేస్తారా? 12 నియోజకవర్గాలు ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాల 6 జిల్లాలైనవి. ఈ 6 జిల్లాలలో భూపాలపల్లి ఒక నియోజకవర్గం, ఒక జిల్లా అయిపోయింది. ములుగు ఒక నియోజకవర్గం, ఒక జిల్లా అయిపోయింది. అదేవిధంగా జనగామ ఒక నియోజకవర్గం, ఒక జిల్లా అయిపోయింది. మహబూబాబాద్ 2 నియోజకవర్గాలు, డోర్లకైన్లు తర్వాత మహబూబాబాద్ ఒక జిల్లా అయిపోయింది. అది పెద్ద జిల్లాగా కూడా పరిగణిస్తాం. వరంగల్ జిల్లాలో నర్సంపేట, వర్ధన్నపేట, వరంగల్ 3 నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లా అయింది. హన్మకొండ జిల్లాలో హన్మకొండ అంటే వరంగల్ వెస్ట్, అదేవిధంగా పరకాల నియోజకవర్గం, హుస్నాబాద్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కలిసి, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలు కలిసి, ఇట్లా చూసుకుంటూ పోతే దీన్ని ఏ కోణంలో చూస్తాం? దీని మీద ఒక రిటైర్డ్ జడ్జి చేత ఒక కమిషన్ ఏర్పాటు చేసి జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేద్దామనేది ఒక ఆలోచన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. అది చేస్తే అందరి అభిప్రాయం తీసుకొని కొన్ని జిల్లాలు ఉంటాయా పోతాయా అనే చర్చ పక్క పెడితే ఉద్యమాలు చేసి సాధించుకున్న జిల్లాలలో మళ్ళీ ఉద్యమాలు కొనసాగుతాయి. ఒకవేళ జిల్లాలను కనుక తొలగించినట్లయితే దాని మీద మళ్ళీ ప్రజలు దాని మీద స్పందిస్తారు. పాలనపరమైనటువంటి అసంబంధంగా ఉన్నటువంటి లేదా ఒక పరిపాలనకు సంబంధించినటువంటి విషయంలో గందరగోళంగా ఉన్నటువంటి జిల్లాలను అదే పరిస్థితులలో ఆ జిల్లాల పేర్లతోటే ఆ జిల్లాలను ఆ మండలాలను కలపడమో, లేకపోతే మండలాల నిర్మాణంలో ఉన్నటువంటి లొసుగులను తొలగించడమో, లేకపోతే ఒక మండలానికి ఎన్ని గ్రామాలు ఉండాలనేటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేసి జిల్లాలను కనుక కొనసాగిస్తే అది బాగుంటుంది అనేది కొందరి అభిప్రాయం. ఏదేమైనప్పటికీ ఇది రాజకీయపరమైనటువంటి అంశం కాదు. రాజకీయ పరంగా మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఈ విభజన జరిగినప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు, తెలంగాణలో జిల్లాలు ఏర్పడ్డప్పుడు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మేము కూడా కమిటీని ఏర్పాటు చేస్తామని మనం ఇంతకుముందుకు విన్నట్టు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పాడు. జిల్లాలు ఏర్పడతాయా లేదా అనేది ఇప్పుడు చర్చ, హన్మకొండ వరంగల్ కలిసిపోతుందా లేదా అనేది ఒక చర్చ, జనగామ జిల్లా ఎగిరిపోతుందా ఉంటుందా అనేది ఒక చర్చ, ములుగు ఎగరగొడతారా ఉంటుందా అని ఒక చర్చ, ఇద్దరు మంత్రుల నియోజకవర్గాలలో జిల్లాలు ఎగిరిపోతే అసలు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఒక చర్చ. ఇన్ని చర్చల మధ్యలో ఇప్పుడు ఒక కొత్త చర్చ తీసుకొచ్చి పెట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. జిల్లాల ఏర్పాటు, జిల్లాలను కలపడం, జిల్లాలను తగ్గించడం. ఇది మొత్తానికైతే ఒక స్పష్టత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన చేసినటువంటి ప్రయత్నం ఒక రకంగా ఉన్నా కూడా ఇది రాజకీయ ప్రకంపనలు సృష్టించేటువంటి పరిస్థితులను మాత్రం తెలంగాణ రాష్ట్రంలో చెప్పవచ్చు. ఇది మిగతా రాజకీయ పార్టీలకు మేము ఇచ్చిన జిల్లాలను తగ్గిస్తారని బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, లేదా ఇతర రాజకీయ పార్టీలు, లేకపోతే ఆ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళంతా కలిసి కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఉద్యమాలు చేసేటువంటి అవకాశాలు అనేది ఒక చర్చ జరుగుతుంది. అంటే ఏదేమైనప్పటికీ ఈ జిల్లాల వ్యవస్థీకరణ తగ్గించడం, పెరగడం అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక వాడి వేడిగా జరిగేటువంటి ఒక చర్చగా చెప్పచ్చు. ఇది పుడమి టీవీ అందిస్తున్నటువంటి జిల్లాల తగ్గించడం, పెంచడం, జిల్లాల మార్పుపై ఇస్తున్నటువంటి ఒక తాజా నివేదిక. కెమెరామెన్ గొడిశాల నవీన్తో జితేందర్, PUDAMI TV NEWS, Warangal నుంచి.